హాయ్, నేనైతే ఈరోజు మేమిద్దరం కలిసి సున్నుండలు అయితే చేస్తున్నాం. చూపిస్తాను, చూసేసేయండి మీరు కూడా. ఇవైతే మంచిగా
ధనియాలు వేయించిన ధనియాలు.
ధనియాలు కాదులే ఫ్రెండ్స్, ఏంటిది మీది ఏమంటారు?
మినపప్పు.
మినప పప్పు, మినప ఉద్ది బేళ్ళతో అయితే చేస్తున్నాం.
మినపప్పు.
నా భాష నాది. ఉద్ది బేళ్ళతో అయితే చేస్తున్నాం. దీంతో ఇంకొకటి చేయొచ్చు. ఇదే లడ్డు ఇంకొక బేళ్ళతో చేయొచ్చు.
బెల్లం వేసి చేస్తారు దీన్ని.
బ్యాల్ ఇంకొక బ్యాల్ ఉంటాయి చూడు, నల్లగా, నల్ల మినపగుళ్ళు. వాటితో కూడా చేస్తారు, కానీ మేము దీంతో చేస్తున్నాం. ఏం సనమ్మా పప్పులా? కొంచెం ఆరడానికి అయితే పెట్టామన్నమాట ఫ్యాన్ కింద. ఇది ఆరిన తర్వాత మిక్స్ అయితే పట్టేసుకోవాలా. మిక్సీకి అయితే రెడీ చేసినాం. ఎందుకు నవ్వుతున్నామే? చీ, వీడియోలో ఎప్పుడు ఇటటోళ్ళు అడ్డం వస్తుంటారు ఊరికే, తలకాయ నొప్పి గాళ్ళు. వీడియోలో మీ ఆయన తిడతారు. మిక్సీ అంతా పట్టిన తర్వాత ఎలా పట్టాలి?
ఫ్రిడ్జ్లో
మిక్సీ అంతా పట్టినాక వీడియోలకి అయితే
ఆయన ఎండలో ఉన్నాడు కదా.
ఇట్లా వేసేసుకొని కొంచెం కొంచెంగా ఇట్లా పిండి అయితే కొంచెం బరకగా, లైట్ బరకగా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఫోన్ వచ్చిందన ఫోన్ మాట్లాడుతూ ఉన్నది this girl. అయితే లాస్ట్ కొంచెం ఉన్నప్పుడే షుగర్ కూడా వేసుకొని, ఎంత కావాలనో అంత షుగర్ కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నాం చూడు, అంత క్వాంటిటీలో షుగర్ ఎంత కావాలనో అంత వేసుకొని అయితే మిక్సీ అయితే బరకగా ఇట్లా పట్టేసుకోవాలి.
పట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
నేను దెయ్యంలా కూర్చుంటే అంతే పెట్టినావు కదా.
ఇది మొన్న నేను వీడియో పెట్టినో లేదో మతికి లేదు, కానీ మొన్న ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి అనమాట, బర్రెల నెయ్యి. ఓకే, ఇప్పుడైతే ఇది కరగబెట్టుకొని రావాలన్నమాట. కరగబెట్టుకొని రాపో. సాత్విక్ గడ ఆసక్తితో ఉండు, వాడు కూడా లడ్డు చేయాలని. ఓనా అమ్మే అమ్మే. ఇప్పుడైతే మనం ఒక పెద్ద బాండిలేకైతే వేసేసుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టుకున్నదంతా మొత్తం ఫస్ట్ అంతా కలుపుకోవాలి. ఎందుకంటే మనం లాస్ట్ కదా చక్కెర వేసి మిక్సీ పట్టింది, దానికోసం అయితే ముందు కలుపుకోవాలి. దీని ప్రాసెస్ అంతా లీడర్ నేను కాదనమాట, this girl. ముఖం చూపించాలి ఇట్లా బాధపడాలి. కలుపుతుండేటామా. దీనికి మెయిన్ కారణం ఇదో చూడండి, నెయ్యి కరిగిన తర్వాత ఇట్లా ఫస్ట్ పూస పూసగానే ఉన్నది, మళ్ళీ నల్లగా ఉంది ఏంది నూనె ఎచ్చుండ్రా డాల్డా ఎచ్చుండ్రా అని కాకండి, ఇదంతా నెయ్యినే, ఇంట్లో తయారు చేసిన నెయ్యి, మా బర్రె పాలతోటి తయారు చేసిన పెరుగు అయితే మా ఇంట్లో ఎంత మీగడొచ్చది అంటే అంత మీగడొచ్చది. సూపర్గా ఉంటుంది పెరుగు టేస్ట్ అయితే. చూద్దాం, ఈ లడ్డు నేను ఎప్పుడు ట్రై చేయలే, ఫస్ట్ టైం ప్రాసెస్ అయితే చూస్తున్నా. కొంచెం కొంచెం నెయ్యి పోసుకుంటూ అట్లా కలుపు కావాలన్నమాట.
చూడండి, ఇట్లా నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూ, అంటే మనకు తెలుస్తుంది కదా ఈ స్టేజ్కి వచ్చినాక లడ్డు అవుతుందని, అప్పుడు దాకా కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అనమాట. నువ్వుల లడ్డుగా ఇది ఏం లడ్డు?
మినపలడ్డు, సున్నుండ,
మినప సున్నుండ, ఉద్దిబ్యాలు అండ్ గీ, తగినంత చక్కెర, అంతే.
షుగర్.
ఇంకా నా మాటలు కొంచెం కన్ఫ్యూజ్ అయితే I'm really sorry, కొంచెం అడ్జస్ట్ కాండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. హ్యాండ్ తోటైతే మిక్స్ చేస్తుంది, క్లీన్గా వాష్ చేసేసి.
ఇందో చూడు, ఇందో ఇట్లా చేస్తే ఇట్లా కావాలి.
చూడండి, ఆల్మోస్ట్ అందరికి తెలుసులేండి, ఆయన కూడా
నాకు తెలియదు.
తెలియని వాళ్ళ కోసం, నా ఆటోల కోసం అనమాట ఈ వీడియో. మొత్తం మిక్స్ అయిన తర్వాత ఇప్పుడైతే లడ్లు అయితే చుట్టేసుకుందాం.
గట్టి కొట్టుకోవాలి.
ఎత్తు
నువ్వు చేయి పెట్టి చేస్తావు, అవి ఇరిగిపోతుంది.
ఫస్ట్ నువ్వు చేయి. ఒక లడ్డు రాలేదనమాట, అందుకనే మళ్ళీ కొంచెం అయితే గీ అయితే వేసుకుంటున్నాం.
మళ్ళీ
కొంచెం నెయ్యి వేసి ఇట్లయితే కలుపుకుంటుంది. చూద్దాం ఇప్పుడైనా లడ్లు వస్తాయేమో. చూడండి ఇప్పుడు వస్తున్నాయి చూడండి లడ్డు. ఇప్పుడు నేను కూడా ఒక హ్యాండ్ వేస్తాను అనమాట. ఇప్పుడు లడ్లు వస్తున్నాయి కాబట్టి హ్యాండ్ నీట్గానే క్లీన్ చేసుకున్నాం. మళ్ళా వా వస్తున్నాయి వస్తున్నాయి లడ్డు.
ప్రెస్ చేయగాకు, జస్ట్ ఇట్టాను.
కొంచెం చేతికి గీ పూసుకోవాలి. మా సాత్విక్ గాడు కూడా లడ్డు చేస్తాడంట. వావ్ చూడండి ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లకి అయితే పెట్టేసుకుందాం.
అన్నిటికి మేము ఆపలేదు తప్ప ఇంకేది వాడము.
ప్లేట్లకి అయితే పెట్టేసుకుందాం అంతే. బాగుంది. మనకి ఒక్కసారి ఏదన్నా నచ్చితే తింటాడనమాట.
నువ్వు తిందులే.
నాకు రావట్లే లడ్డు చుట్టడానికి, ఆ పిల్ల అయితే చుట్టుతుంది ఫ్రెండ్స్, నాకైతే రావట్లే. నాకు కూడా కట్టడం వచ్చేసింది లడ్డు. దీంట్లో నేను కూడా సగం చేసిన, సగం అంటే సగం కాదులేండి, చేసిన ఎన్నో కొన్ని. ఎంత హెల్దీ కదా ఈ లడ్లు. కానీ షుగర్ కాడికి బెల్లం వేసింటే బాగుండేది, ఇంకా కొంచెం హెల్దీ అయ్యేది.
మార్నింగ్ డైలీ మార్నింగ్ తింటే మంచిది, బలం.
చూడండి రోజు ఒకటన్నా తినాలా. ఇంకా డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తినాలా. ఇంకా పాలు గీళ్ళన్నీ బాగా పడతాయంట, నడుముల నొప్పులు అటువన్నీ పోతాయి. Healthy laddu
Home made.
ఒకసారి అలా బ్రేక్ అయిపోతుంది, అట్టేటప్పుడు కొంచెం ఎక్కువ తీసుకొని
అది ఎలా వచ్చిందో చూడండి, ఆమెది ఎలా వచ్చిందో చూడండి.
అంటే ఆమెకు తెలుసు, ఫస్ట్ ఒకసారి ఎప్పుడో చేసి ఉంటుంది. నేను ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి నాకు కొంచెం సేపు అటు ఇటు కాలి ఉండొచ్చు అంతే, దానికి మించి ఇంకేం లేదు. మా లడ్లు అయితే రెడీ అయిపోయినాయి. ఎంత ఎమ్మీగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అయితే తీసేసుకున్నాను అనమాట, టేస్ట్ చూద్దాం.
అయ్యా వద్దయ్యా,
ఎక్కువ నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంది నిజంగానే. మా సాత్విక్ కనుక చూపిద్దాం. వాడు ఆల్రెడీ తిన్నాడు, వానికి ఇష్టమైంది కాబట్టి. నువ్వు టేస్ట్ చూడు ఒకసారి, చూడు. నోట్లో పెట్టుకుంటున్నాను, చిట్టా ఊపుతుంది చూడండి. ఇప్పుడు చెప్పు, కొంచెం తిన్నా చెప్పాల టేస్ట్ ఎట్టుందో. అది నిజంగానే టేస్ట్ అయితే బాగుంది.
ఉప్పు ఎక్కువ.
లడ్డూలో కొంచెం చక్కెర ఎక్కువైంది అంతే,
మే వాడు చూడమే జాస్మిన్.
కొంచెం చక్కెర ఎక్కువైంది, మిగతాదంతా చాలా చాలా బాగుంది.
లడ్డు
మా సాత్విక్ గాడే ఏదో ఒకటి చేస్తుంటాడు, చేసిండు
చూడండి అమ్మా ఏం చేసి
ఇట్లాంటి పనులు చేస్తుంటాడు వీడు, అలీగానోడు. ఇదన్నమాట video. Like and share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
తిను, ఆ పెట్టుకో.
బాయ్.